వెంకటేశ్వర స్వామికి పద్మావతితో వివాహం జరిగిన తరువాత ఆరు నెలల వరకు వారు కొండ మీదకి వెళ్ళలేదు అని మీకు తెలుసా? వీటితో పాటు తిరుమలలో ఈ నాలుగు తప్పులు అసలు చేయకూడదు. పెళ్ళైన ఆరు నెలల వరకు తిరుమల వెళ్ళకూడదు. ఎందుకంటే తిరుమలలో పవిత్రమైన ఆలోచనతోనే ఉండాలి. వెంకటాచల మహత్యం పుస్తకం ప్రకారం వెంకటేశ్వర స్వామికి పద్మావతితో వివాహం అయ్యాక ఆయన కూడా ఆరు నెలల వరకు కొండ మీదకు రాలేదు అని రాసి ఉంది. కొండ కింద అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఆరు నెలలు ఉండి ఆ తరువాత కొండ మీదకి వచ్చారట. రెండు, తిరుపతికి వెళ్ళినప్పుడు వరాహస్వామి దర్శనం చేసుకోకుండా వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళకూడదు. తిరుమలలో ఉండడానికి వరాహస్వామి దగ్గర అనుమతి తీసుకుంటున్నప్పుడు వెంకటేశ్వర స్వామి మూడు ప్రమాణాలు చేశారు. అవి ఏంటంటే, మొదట పూజ, మొదటి నైవేద్యం, మొదటి దర్శనం మీకే ఇస్తాను అని ప్రమాణం చేసి ఒక ప్రమాణ పత్రం కూడా రాసుంచారు వెంకటేశ్వర స్వామి. ఇప్పటికీ ఈ పత్రం టీటీడీ మ్యూజియంలోనే ఉంది. మూడు, పాదరక్షలు ధరించి తిరువీధుల్లో తిరగొద్దు. ఎందుకంటే ఆ కొండంతా అత్యంత పవిత్రమైన సాలగ్రామ శిల. నాలుగు, తిరు తిరుమల కొండ మీద పువ్వులు ధరించకూడదు. ఎందుకంటే తిరుమలలో పూసిన ప్రతి పువ్వు స్వామివారి కైంకర్యం కోసమే. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఇవి తప్పకుండా పాటించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.